Hello everyone, welcome back to our channel. మా ఇంటి వరలక్ష్మివ్రతం ఎలా జరిగిందో చూసేద్దాం. ఫస్ట్ ఫస్ట్ వాయనం మా ఇంటి ఆడపిల్ల, నా ఇంటి మహాలక్ష్మి, నా చేష్విగాడికే ఇద్దామని, అలా ఇస్తేనే మంచిది కదా. సో నా పెద్ద బిడ్డకే ఫస్ట్ వాయనం ఇచ్చాను. తర్వాత చిన్న పాపకి ఇచ్చాను. కానీ ఎంత బాగా బ్లెస్ చేసిందో చూడండి, హ్యాపీ. నెక్స్ట్ ఇంకా చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలిచాను. వాళ్ళు కూడా ముత్తైదులు వచ్చి నా వంతు నాకు తోచినంత నేను వాయనం ఇచ్చాను. ఒక 5 to 7 or 9 అలా ఇద్దామని అనుకున్నాను. పిల్లలు పెద్దగా అయ్యాక అప్పుడు అమ్మవారిని చక్కగా కూర్చోబెట్టుకొని చేసుకుందాంలే, ఇప్పుడు పిల్లలతోటి పనులు ఇవన్నీ సెట్ అవ్వవు కాబట్టి కొంచెం సింపుల్గా చేసుకుంటేనే బెటర్. చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఓ ఆర్భాటాలకు పోయి వాళ్ళు విసిగిస్తున్నారని చెప్పి టెన్షన్స్, కంగారు, దాని బదులు కొంచెం నిదానంగా చేసుకుంటేనే బెటర్ అనేసి కొంచెం సింపుల్గానే చేసుకున్నా. అండ్ నాకు 4-5 డేస్ నుంచి కూడా హెల్త్ బాగాలేదు, ఎందుకు అంత రిస్క్ తీసుకొని చేయడం అనేసి నార్మల్ సింపుల్గానే చేసేసాను. But okay, I'm satisfy. నేను హ్యాపీ, నా ఇంట్లో ఉన్న మా లక్ష్మీదేవి అమ్మ కూడా హ్యాపీ. నేను హ్యాపీగా చేశాను, అమ్మ కూడా హ్యాపీగా ఆశీర్వదించింది నాకు, అంతే చాలు. ప్రతి పిలిచిన వాళ్ళైతే అనుకోకుండా వచ్చేసారు. ఇంకా మనకి రాఖీ, ఈ వరలక్ష్మివ్రతం రెండు ఒకేసారి రావడంతో కొంచెం ఇక రాఖీ సెలబ్రేషన్స్ మొదలు పెడదామా. నాకున్నదే ఒక్కగానొక్క తమ్ముడు. సాంగ్ పాడదాము, అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అది అట్లుంటుంది మరి. సో మా ఇద్దరు పిల్లలు కూడా మా తమ్ముడికే రాఖీ కడతారు, నేను వాడికే కడతాను, వాళ్ళిద్దరూ వాడికే కడతారు. మా తమ్ముడు నా ఆఫ్టర్ మ్యారేజ్ నేను ఎక్కడున్నా వాడే నా దగ్గరకు వస్తాడు. యాక్చువల్గా అయితే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా, కానీ వాడే నా దగ్గరకు వచ్చి రాఖీ కట్టించుకుంటాడు. వాడి కోసం నేను సిల్వర్ రాఖీ తీసుకున్నాను. మనీ ఉన్నప్పుడు సిల్వర్ రాఖీ తీసుకుంటాను, లేనప్పుడు నార్మల్ రాఖీ తీసుకుంటాను. బట్ ఏది కట్టినా వాడు ఏమీ ఫీల్ అవ్వడు నా కోసం. మా చిన్న బిడ్డ తమ్ముడికి స్వీట్ పెడుతుంటే ఆ ఆ అని వచ్చేస్తుంది, ఫీల్ అయింది పాపం. ఇప్పుడు హ్యాపీ. అసలు ఏంటంటే మర్చిపోయి వాడి కాళ్ళు నేను మొక్కుతున్నా, వాడు హ్యాపీగా మొక్కించుకుంటున్నాడు చూసారా. అమ్మా తెలివి. ఏంటి అప్పుడప్పుడు ఇట్లా తమ్ముడు అక్క కాళ్ళు మొక్కుతుంటే అదో సాటిస్ఫాక్షన్ కదా. నెక్స్ట్ పిల్లలు కూడా ఆయన వాడికే కట్టారు, ఇద్దరు పిల్లలు. మా పిల్లలు ఏంటో కొంచెం కొత్తగా అనిపించిందేమో. ఇది సెకండ్ రాఖీ వాళ్ళు కడుతుంది. మా చిన్నదానికేమో ఫస్ట్ రాఖీ, పెద్దదానికేమో సెకండ్ రాఖీ. బట్ ఓకే, ఇద్దరు హ్యాపీ, వాళ్ళ హ్యాపీనెస్సే మాకు, అందుకే కట్టించాం. లాస్ట్ మా ఆడపడుచు వాళ్ళు కూడా రాఖీలు పంపించారు, వాళ్ళకి కూడా.